మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడ మున్సిపాలిటీ సర్దార్ నగర్ కి చెందినటువంటి ఎనిమిది ఎకరాల తొమ్మల చెరువు రాత్రికి రాత్రే మాయం చేశారని రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మహేశ్వరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అందల శ్రీరాములు యాదవ్ తుక్కుగూడ మున్సిపాలిటీ అధ్యక్షులు రచ్చ లక్ష్మణ్ ఆధ్వర్యంలో పహాడి షరీఫ్ పోలీస్ స్టేషన్ లో మున్సిపాలిటీ చైర్మన్ క్యాంచికార్ మధుమోహన్ తో కలిసి కంప్లైంట్ దాఖలు చేశారు ఈ సందర్భంగా శ్రీరాములు మాట్లాడుతూ నియోజకవర్గంలో అనేక చెరువులు కబ్జాకు గురవుతున్నాయని ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మళ్లీ ఇదే పరిస్థితి పునరావృతం అవుతున్నాయని దీనికి నిదర్శనమే ఎనిమిది ఎకరాల తొమ్మల చెరువు రాత్రికి రాత్రి మాయమైపోవటం అన్నారు అంటే చెరువు లేకపోతే హైట్రా ఇరిగేషన్ ఆఫీస్కి పోయి కదా అనుకుంటున్నారు కానీ ఆ చెరువు అనేది ఒక ఎత్తుకుపోయింది ఎత్తుకుపోయింది కాబట్టి ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళకు సిఐ గారికి మేము కాంక్రేట్ ఇవ్వడం జరిగింది అయ్యా చెరువు ఎక్కడ ఉంది ధోరణి పెట్టుకుని ఈ విధంగా మేము కాంప్లైంట్ రాసి సిఐ గారికి ఇవ్వడం జరిగింది తుమ్మలకుంట చెరువు ఎలాగైనా ఈ ప్రాంతంలో చాలా చెరువులు కబ్జా గురైనయి కొన్ని చెరువులు మాయమైపోయినాయి అదే విధంగా జల్పేలి మున్సిపాలిటీ ఇప్పటికి పోతే నోటరీ చేసి ఇప్పటికి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కనిపిస్తలేదా మరి ఇక్కడ ఉన్న అధికారులకు కనిపిస్తలేదా ఒక్కసారి మనం ఆలోచించాలి విధంగా మేము ఇంకో విధంగా చెప్తున్న ఏంటంటే రెండు వేల రెండు రెండు వేల రెండు ఇరిగేషన్ ఆఫీస్ పోయి ఇచ్చారు ఎక్కడంటే ఎర్రగుంట లేదు మాకు అక్కడ తల చెరువు లేదు విధంగా పోతే చందన చెరువు లేదు కంద చెరువు ఇది కానీ మీరుపేట ప్రాంతంలో బెడంపేట ప్రాంతంలో చెరువులు లేవని ఇప్పుడు రెండు వేల రెండు విషయం ఇవాళ ఐగ్రా వచ్చి ఇలా కొద్ది డ్రామా చేస్తారు ఆ డ్రామా వద్దున ఆయన నిజంగా భారతీయ జనతా పార్టీ సహకరిస్తుంది ఆ చెరువును ఎవరెవరు కబ్జా చేశారు ఆ చెరువు లేకున్నా మేధావులు ఎవరో వాళ్ళందరినీ బయట దిగారు అనుకుంటారు కానీ ఇలా వచ్చి గరింబో మునుగోట్టి గరింబోలు ఇంపాధి పెద్ద భారతీయ జనతా పార్టీ దాన్ని ఇంకా కబ్జా చేసి అమ్ముకున్నలు ఎవరో వాళ్ళని బయట తీమంటారు అప్పుడు రెండు వేల తొమ్మిది ముందు మా ప్రాంతం చాలా నీళ్ళు వచ్చి పొలాలు పచ్చగా పంట పండుతుంటే చాలా అందంగా ఉండేది మేము పదే పదే భారతీయ జనతా పార్టీ మనకు ఈ ప్రాంతంలో చెరువులు కబ్జా అవుతున్నాయి ఈ ప్రాంతంలో గవర్నమెంట్ ల్యాండ్లు కబ్జా అవుతున్నాయి ఇక్కడ ఉన్న మంత్రి గారికి అవగాహన లేదు ఇక్కడున్న ఎమ్మెల్యే గారికి అవగాహన లేదని మేము చెబుతుంటే ఆమె చెప్పింది నాకు మస్తు అనుభవం ఉంది మా ఆయన మంత్రి చేసుడు నేను మంత్రి చేసిన ఈ ప్రాంతాన్ని సక్సెస్ చేస్తా సస్యశాలం చేస్తాం ఇలా ఈ చెరువులు ఎత్తుకపోయినమ్మా మరి నువ్వు ఏంది నీ పాత్ర ఏంది నువ్వు వచ్చి టూ ఇయర్స్ కాళ్ళకి వస్తుండవా నా చెరువు కాడి నువ్వు వస్తావా నీ ఎంబడి మేము రాణి కట్నాం నువ్వు ఎమ్మెల్యేగా ముందుగా నీ ఎంపడి అందరం మన భూములు మనం కాపాడుకుందాం మన చెరువులు మనం కాపాడుకుందామని ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ అదేవిధంగా మా చెరువులు మా చెరువు కబ్జా అయిన కబ్జా అయినట్టు కూడా విడిపించాల్సిందిగా విధంగా సిఐ గారికి ఏంటంటే మా చెరువుని ఎత్తుకోరు దొంగలు ఎత్తుకపోయారు ఆ దొంగల దొంగలతో విడిపించుకొని మా చెరువు మా కేరణ సిఐ గారికి వేయడం జరిగింది దీనికి భారతీయ జనతా పార్టీ ఎంత కొరకైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదు రెండు వేల రెండు నుంచి ఇప్పటి వరకు మేము కాంప్లైంట్ ఇచ్చుకొని వస్తున్నాం ఇదే విధంగా మా చెల్లెలు మాకు వరకు మేము పోరాటం చేస్తున్నాం